నా పేరు ఝాన్సీ, మాది క్రొమ్మి గ్రామము, కొండాపురం మండలము. మా నాన్నగారు పేరు సుధాకరు, మా అమ్మగారి పేరు వెంగమ్మ. వాళ్ళు గానుగపెంట గ్రామంలో ఉండేవాళ్ళు. మా నాన్న హఠాత్తు మరణంగా చనిపోయినాడు. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ జీర్ణించుకోలేక ఆయన చాలా కుంగిపోయి, కుళ్ళిపోయి, కృషించిపోయి, అన్నం తినక, నీళ్ళు తాగక మనోవేదనతో చాలా ఇబ్బంది పడి హఠాత్తు మరణం చెందాడు. ఆయన వల్ల మాకు తెలుగుదేశం పార్టీ చాలా మేలు చేసింది. ఆయన వల్ల ఆయన చనిపోయినందుకు ఇంకాను మాకు ఆ రోజు ఆయన చనిపోయినందుకు కూడా మాకు మేలు చేశారు. మా అన్నయ్య చనిపోయినందుకు మేలు చేశారు. తెలుగుదేశం పార్టీకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఇంకను మమ్మల్ని దయచేసి మమ్మల్ని ఆదుకుంటున్నందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు.
పేరు ఎంగమ్మ, తాటిపర్తి ఎంగమ్మ. మా ఊరు గ్యానిపెంట. మా భర్త పేరు సుధాకరి. ఆయన చంద్రబాబు నాయుడు కేసుకు పోయిండని చెప్పి నిరాహార దీక్ష తీసిండు. ఆయన మీటింగులకన్నీ తిరిగేది ఆయనతోటి, ఎక్కడ మీటింగ్ అన్నా. అందుకోసం ఆయన నీళ్ళు అన్నం మానేసి నాలుగు రోజులు ఐదు రోజులు అన్నం తినకుండా మానేసిండు. మానేసి మేము nellore తీసుకుపో తీసుకుపోబోయేళ్ళకి మధ్యలోనే చనిపోయిండు. అందుకని తెలుగుదేశం పార్టీ తరఫున నేను సహాయం కోరుతున్నాను.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
మా ఫోటో చెప్పమ్మ ఇప్పుడు కరెక్ట్గా.